ఎంతో సంతోషంతో తన భావాలను వ్యక్తపరిచిన గీతాంజలి మృతికి కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని మార్కాపురం నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థి గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబు తనయుడు కృష్ణ చైతన్య డిమాండ్ చేశారు. బుధవారం పొదిలిలో గీతాంజలి మరణానికి నివాళులర్పిస్తూ వైఎస్ఆర్సీపీ ఏర్పాటు చేసిన కొవ్వొత్తుల ప్రదర్శనలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమాయకంగా మాట్లాడిన తీరు ఆమె భావ వ్యక్తీకరణకు నిదర్శనమని, అయితే ఆమెను ట్రోల్ చేస్తూ చేసిన పోస్టింగులు తనను తీవ్రంగా కలిచివేశాయన్నారు. ఇటువంటి పరిస్థితులు పునరావృతం కాకుండా ఉండాలంటే పోస్టింగులు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. అనంతరం ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పొదిలి పట్టణ అధ్యక్షురాలు నూర్జహాన్ బేగం మరియు వైసీపీ ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
పొదిలి టౌన్లో మన కృష్ణ చైతన్య గారు ఈ 2 నిమిషాల సమయాన్ని వెచ్చించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు. గీతాంజలి మృతికి 2 నిమిషాలు మౌనం. Okay, thank you. మళ్ళీ 18వ వార్డులో.